హలో అండి, welcome to Sri chef. ఈరోజు మనం మిల్క్ లేకుండా సేమియా కేసరిని ఎలా చేయాలో చూద్దామండి. దీనికోసం అయితే కడాయిలో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు కౌ గీ వేసుకొని హీట్ చేసుకుందాం. ఇలా నెయ్యి కాస్తంత కరిగిపోయిన తర్వాత మనం ఇందులోకి కొన్ని కాజులు వేసుకొని వేయించుకుందాం. చూడండి, కాజు మనకి మంచిగా వేగిపోయాయి కదా. ఇప్పుడు దీన్ని తీసి పక్కన ఉంచేసుకుందాం. కానీ ఇప్పుడు ఇందులో కాస్తంత బాదం పప్పులను వేసుకొని వేయించుకుందాం. ఇవి కూడా మంచిగా వేగిపోయిన తర్వాత దీన్ని కూడా తీసి పక్కన ఉంచేసుకుందామండి. ఇప్పుడు ఇందులో మరికొన్ని కిస్మిస్ వేసుకొని ఇదే గీలో వేయించేసుకుందాం. ఈ కిస్మిస్ కూడా మంచిగా వేగిన తర్వాత దీన్ని తీసి పక్కన ఉంచేసుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలో కాస్తంత గీ యాడ్ చేసుకుందాం. అయితే ఇక్కడ రోస్టెడ్ సేమియా తీసుకున్నానండి, అందుకే ఇది బ్రౌన్ కలర్లో ఉంది. నార్మల్ సేమియా తీసుకొని కూడా మనం దోరగా వేయించుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఇంకొంచెం గీ వేసేసుకొని మంచిగా వేయించుకుందాం. అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలండి. ఆ విధంగా అంటే రోస్టెడ్ తీసుకున్నా పర్వాలేదు, నార్మల్ తీసుకున్నా పర్వాలేదు, సేమియా మాత్రం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకుందాం. చూడండి, మనకైతే సేమియా బాగా వేగిపోయింది కదా, కలర్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక వన్ కప్పు సేమియా తీసుకున్నాం అనుకోండి, దానికి టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసేసుకొని కాస్త కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోకి కాస్తంత ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుందామండి. ఒక చిటికెడంత ఫుడ్ కలర్ని కొంచెం వాటర్లో మిక్స్ చేసేసుకొని ఇందులో వేసేసుకుందాం. ఈ ఫుడ్ కలర్ వేసుకోవడం వల్ల మనకి టెక్స్చర్ అనేది చాలా బాగుంటుంది. దీన్ని ఇష్టం లేదన్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు, కాకపోతే వేసుకుంటేనే దీని కలర్నెస్ కానీ మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మూత పెట్టేసి ఉడికించేసుకుందాం. చూడండి, మనకి ఇప్పుడు మంచిగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి యాలకల పౌడర్ని వేసుకుందాం. నాలుగైదు యాలకల్ని పౌడర్ చేసుకోవడం మనకి కష్టంగా ఉంటుంది కదా, అందుకని ఒక టూ త్రీ స్పూన్స్ ఆఫ్ షుగర్లో యాలకల్ని ఈ విధంగా పౌడర్ చేసుకుంటే మనకి మెత్తగా అయిపోతుంది అనమాట.
సో ఈ విధంగా యాలక్కాయల పౌడర్ని ఇందులో వేసేసుకుందాం. అలానే ఇప్పుడు షుగర్ని యాడ్ చేసుకుందామండి. మనం ఎంతైతే సేమియా తీసుకున్నామో దానికి ఈక్వల్గా షుగర్ వేసుకోవాలి. లేదా స్వీట్ ఎక్కువ తిననన్న వాళ్ళు ఒక ముప్పావు వరకు వేసుకోవాలన్నమాట. అంటే వన్ కప్ సేమియా తీసుకున్నప్పుడు one cup sugar, two cups water వేసుకోవాలి. స్వీట్ ఎక్కువ తినలేము అన్న వాళ్ళైతే ఒక వన్ కప్ సేమియాకి ముప్పావు కప్ వరకు షుగర్ని వేసుకోవాలి. దీన్ని ఇలాగా మంచిగా కలిపేసుకుందామండి. షుగర్ అంతా కూడా మెల్ మంచిగా మెల్ట్ అయిపోవాలన్నమాట. ఈ విధంగా కాస్తంత జ్యూసీ జ్యూసీగా ఉన్నప్పుడు మనం ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోవాలండి. మరీ దగ్గర పడేంత వరకు ఉడకనిస్తే చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు దీని మీద మనం వేయించి పెట్టుకున్న నట్స్ వేసేసుకొని గార్నిష్ చేసేసుకుందాం.